అందరికీ నమస్తే. నేను మీ జగదీష్. ఒక 15 రోజుల క్రితం సౌజిత్ అనే మిత్రుడిని నేను కోల్పోవడం జరిగింది. తనకి 15 రోజుల క్రితం ఫీవర్ రావడం, 10 డేస్ ఆ ఫీవర్తో బాధపడుతూ హాస్పిటల్లో జాయిన్ కావడం, తనకి 2 కిడ్నీలు ఫెయిల్ అయినాయని వైద్యులు తెలియజేయడంతో తనకి 2 కిడ్నీలకు ఆర్గాన్స్ ఇవ్వడం కోసం వాళ్ళ నాన్నగారి కిడ్నీలను, వాళ్ళ అమ్మగారి కిడ్నీలను పరీక్షించగా వాళ్ళ నాన్న కిడ్నీలు పరీక్షల్లో పాస్ అయినా కానీ తనకి స్మోకింగ్ అలవాటు ఉండడం వల్ల తన యొక్క కిడ్నీలు తనకి పనికిరావని చెప్పడం జరిగింది. మరి యొక్క వారం రోజుల్లో ఆపరేషన్ చేయాల్సి ఉండగా తన ఆర్గాన్ డొనేషన్ ఎవరైనా ఇస్తారేమోనని వెయిట్ చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు తనకి ఆర్గాన్స్ ఇవ్వడానికి ఎవరు ముందుకు రాకపోవడం, దానిపై సరైన అవగాహన లేకపోవడం, తను మన ముందు ఇప్పుడు లేకపోవడం ఎంతో బాధాకరమైన విషయం. అయితే తను చనిపోతూ వాళ్ళ అమ్మతో చివరిసారిగా మాట్లాడిన క్షణాలు, వాళ్ళ మమ్మీ మాతో చెప్పిన విషయాలు చాలా బాధించాయి. అమ్మ నాకు ఇంకా బతకాలని ఉంది అని చెప్పి అనడంతో వాళ్ళమ్మ కూడా చాలా మనోవేదనకు గురై ఇప్పుడు ఎంతో బాధాతృప్త హృదయాలతో ఆమె రోదిస్తున్న దృశ్యాలు చూడనే చూస్తున్నాం. కాబట్టి దీనిపై సరైన అవగాహన లేకపోవడం వలన తనకి ఈ దుస్థితి వచ్చిందని చెప్పవచ్చు. భారతదేశంలో సుమారు 5 లక్షల మంది ఆర్గాన్ డెఫిషియన్సీ ద్వారా చనిపోతున్నారని సర్వే చెప్తున్నది. దీనికి కారణం ప్రజల్లో సరైన అవగాహన లేకపోవడమే అని తెలుసుకున్నాను. దీనిపై ఒక వారం రోజులు సెర్చ్ చేశాను, యూట్యూబ్లో, గూగుల్లో సెర్చ్ చేశాను. అయితే భారతదేశంలో 94 లక్షల మంది సంవత్సరానికి చనిపోతున్నారు. అంటే తమ యొక్క ఆర్గాన్స్ను డొనేట్ చేయకుండానే చనిపోతున్నారని ఒక సర్వే చెప్తుంది. అయితే మనం ఆ ఆర్గాన్స్ని కనుక డొనేట్ చేసినట్లయితే ఇలాంటి ఆర్గాన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళని బతికించుకునే ఛాన్సులు చాలా ఉన్నాయని కొన్ని సంస్థలు కూడా మనకు తెలుపుతున్నాయి. దీనిపై ప్రజల్లో సరైన అవగాహన సరైన రీతిలో లేకపోవడం వలన, కొన్ని మూఢనమ్మకాలతో సరైన విధానం లేకపోవడం వలన ఈ యొక్క ఆర్గాన్ డొనేషన్ కార్యక్రమం అనేది వెనకబాటుకు గురవుతుంది. అయితే దీని గురించి సెర్చ్ చేసే టైంలో జీవన్ దాన్ అనే ఆర్గాన్ డొనేషన్ సంస్థ గురించి తెలుసుకున్నాను. ఇందులో తమ యొక్క ఆర్గాన్స్ని డొనేట్ చేయవచ్చు. ఈ యొక్క జీవన్ దాన్ వెబ్సైట్లో మీ యొక్క రిజిస్ట్రేషన్ను, మీ యొక్క నేమ్ను నమోదు చేసుకొని ఒక్క సంతకంతో మీ యొక్క ఆర్గాన్స్ని డొనేట్ చేసి 8 మంది జీవితాల్లో వెలుగులు నింపే అవకాశం మీకు కలుగుతుంది. మనం మరణించిన తర్వాత కూడా మన యొక్క అవయవాలతో వేరొకరి జీవితాల్లో మనం జీవిస్తూనే ఉంటామన్న ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని మీ యొక్క ఆర్గాన్స్ని కూడా డొనేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా ఈ యొక్క జీవన్ దాన్ అనే వెబ్సైట్లో నా యొక్క ఒక్క సంతకంతో నా ఆర్గాన్స్ని డొనేట్ చేయడం జరిగింది. దీనికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో మరియు మీ తల్లిదండ్రులను, మీ యొక్క బంధువులను దీనిపై ఒక అవగాహన తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమంలో మీరు కూడా ఒక అడుగు ముందుకేసి నలుగురి జీవితాలలో వెలుగులు నింపుతారని ఆశిస్తూ మీ జగదీష్.
Yeah.